మన భారతదేశంలో anemia అంటే రక్తం తక్కువ ఉండడం ఆల్మోస్ట్ అమ్మాయిలో 52%, 52% మందికి రక్తం తక్కువ ఉంటుంది. ఓకే, ఇంకా అబ్బాయిల్లో 25%. సో రక్తం తక్కువ ఉంటే pregnancy వస్తుందా లేదా, ప్రాబ్లం ఏం, pregnancy రావడానికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను Dr Kirana, fertility specialist, test tube baby consultant, Wish Fertility, Nizamabad. Usual అంటే ఇండియాలో ఏంటి అంటే most of the time nutritional anemia అంటే ఆహారం సరిగా తీసుకోకుండా దీనివల్ల anemia అనేది ఎక్కువ ఉంది. సో అమ్మాయిలో 52%, ఆల్మోస్ట్ 52% మందికి anemia ఉంటుంది, రక్తం తక్కువ ఉంటుంది. మళ్ళీ అబ్బాయిలో 25% రక్తం తక్కువ ఉంటుంది. కానీ anemia ఉంటే pregnancy వస్తుందా? యూజువల్లీ ఏమవుతుంది, anemia ఎందుకు pregnancy రావడానికి ఇబ్బంది అవుతుంది? anemia అంటే రక్తం తక్కువ ఉండడం వల్ల ఏమవుతుంది, ఎనర్జీ ఉండదు, అంటే ఏం పని చేయడానికి ఎనర్జీ ఉండదు, చాలా సుస్తు ఉంటుంది. మళ్ళీ బ్రెత్లెస్నెస్ అంటే ఊపిరి తీసుకోవడానికి కొంతమందికి నడిచేటప్పుడు, మెట్టిలు ఎక్కేటప్పుడు కొంచెం కష్టం, దమ్ములాగా అనిపిస్తుంది. ఓకే, సో దీనివల్ల ఇలాగా ఎనర్జీ లేదు అంటే ఈవెన్ భార్యాభర్తలు కలవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. అలాంటి కండిషన్లో కూడా pregnancy రావడానికి ఇబ్బంది అవుతుంది. ఓకే, ఇది కాకుండా రక్తం తక్కువ ఉంది అంటే యూజువల్ ఏమవుతుంది, పీరియడ్స్ రెగ్యులర్గా ఉండదు. ఎందుకు? బాడీలో రక్తమే లేదు అంటే ఇంకా పీరియడ్స్ నెలసరి అవుతే ఏమవుతుంది, మళ్ళీ బ్లడ్ లాస్ అవుతుంది, anemia అనేది ఎక్కువ అవుతుంది. సో ఇది దీనివల్ల ఏమవుతుంది, బాడీలో కొన్ని మెకానిజమ్స్ వల్ల ఏమవుతుంది, పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్ అవుతుంది. ఓకే, అంటే కరెక్ట్గా రాదు. ఎందుకు? అది మళ్ళీ ఇలాగా రక్తం తక్కువ ఉంది అంటే ఎగ్ రిలీజ్ సరిగా కాదు, ఎందుకంటే అండం క్వాలిటీ తగ్గిపోతుంది. రక్తం హిమోగ్లోబిన్ ఎందుకు కావాలి బాడీలో, మాకు ఆక్సిజన్ సప్లై ఇవ్వడానికి కావాలి. ఫైన్. సో ఈ ఆక్సిజన్ సప్లై సరిగా కాలేదు అంటే ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది. ఎగ్ క్వాలిటీ తగ్గింది అంటే అండం విడుదల సరిగా కాదు, లేదా అండం క్వాలిటీ ఉండదు, అప్పుడు pregnancy రావడానికి ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ ఇంకా కొన్ని పేషెంట్స్లో ఏమవుతుంది, రక్తం తక్కువ ఉండడం వల్ల ఎగ్ నంబర్ కూడా తొందరగా తగ్గిపోతాయి. ఓకే, సో అమ్మాయిల్లో రక్తం తక్కువ ఉంది అంటే pregnancy రావడానికి ఈ కారణం వల్ల pregnancy రాదు. మళ్ళీ అబ్బాయిలకి ఏమవుతుంది, రక్తం తక్కువ ఉంది అంటే శుక్రకణాల కదలిక క్వాలిటీ తగ్గిపోతుంది. ఓకే, మళ్ళీ కలవడానికి, భార్యాభర్తలు కలవడానికి ఇబ్బంది ఉంటుంది. సో మీకు ఏమైనా ఈ కారణాలు ఏమైనా ఉంది, మీకు anemia ఉంది అనిపిస్తే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు pregnancy వచ్చే అవకాశాలు ఉంటాయి.
సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.